Palakura తో ఎప్పుడు పాలకూర పప్పు, palakura curry కాకుండా ఇలా పాలకూర ఉల్లికారంని ఒకసారి ట్రై చేయండి. వేడి వేడి అన్నంలో ముద్దలుగా కలుపుకొని తింటే టేస్ట్ భలే ఉంటుంది. ఫస్ట్ రెండు పాలకూర కట్టల్ని తీసుకొని బాగా వాష్ చేసుకొని సన్నగా కట్ చేసుకోవాలి. చిన్న మిక్సీ జార్లోకి మూడు కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు, వెల్లుల్లిపాయలు, ఒకటిన్నర టీ స్పూన్ కారం పొడి, టేస్ట్కి సరిపడినంత ఉప్పుని వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసి ప్యాన్లోకి మూడు నుంచి నాలుగు టేబుల్ స్పూన్ల నూనె, అర టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ జీలకర్ర, కొంచెం మినప్బ్యాళ్ళు, అలాగే ఎండుమిర్చి, కరివేపాకుని వేసుకొని ఫ్రై చేయాలి. ఇందులోనే మనము గ్రైండ్ చేసుకున్న ఉల్లికారంని కూడా వేసి పావు టీ స్పూన్ పసుపు, అర టీ స్పూన్ ధనియాల పొడిని వేసి ఒక ఆరు ఏడు నిమిషాల పాటు మీడియం టు లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలండి. కలర్ మారి అలాగే ఇలా ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు బాగా ఫ్రై చేసుకుంటే ఈ పాలకూర టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి మనము కట్ చేసుకున్న పాలకూర ఆకుల్ని వేసేసుకొని బాగా మిక్స్ చేసి మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఆరు ఏడు నిమిషాల పాటు బాగా కుక్ చేయండి. ఇలా ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు కుక్ చేసుకుంటే సూపర్ టేస్టీగా ఉండే palakura ullikaram రెడీ. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ అండి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.